బ్రదర్, నువ్వు చేసిన కామెంట్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి ఉండే డౌట్ ఇదే. నువ్వు చేసిన కామెంట్ ఇప్పుడు చదువుతాను చూడు. అన్న, Kongarakalanలో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను, good or bad? 100% correct question అడిగావు. చాలా మందికి ఉండే డౌట్ ఇది. Kongarakalanలో ఇన్వెస్ట్ చేయడం 100% మంచిది. ఎందుకంటే అన్ని ఏరియాస్ డెవలపింగ్ స్టేజ్లో ఉంటే ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. నువ్వు బడ్జెట్ కూడా చెప్పావు, 30,000 బడ్జెట్ చెప్పావు. అంతకన్నా తక్కువ బడ్జెట్లోనే ఒక అద్భుతమైన హెచ్ఎండిఏ రెరా అప్రూవ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. మంచి కంపెనీ, ఆల్రెడీ ఫేజ్ 1 సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు, ఫేజ్ 2 ఓపెన్ చేశారు. బుకింగ్స్ ఆల్రెడీ చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఈ వెంచర్ వచ్చేసి Kongarakalanలోనే ఉంటుంది. Kongarakalan ఇండ్లకి ఆనుకొని ఫాక్స్కాన్ నుంచి కేవలం 1.2 km డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, ఇల్లు కట్టుకొని ఉండే విధంగా అద్భుతమైన డెవలప్మెంట్స్తో చేశారు. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అది కూడా ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి 60 to 80% నీ ప్రొఫైల్ బట్టి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. 100% Kongarakalanలో ఇన్వెస్ట్ చేయడం 100% మంచిదే అని నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నాను. ఇందులో ప్రైస్ వచ్చేసి మనకి 28,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు మార్కెట్లో కనుక్కున్న తర్వాత ఇక్కడ రావచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు. ఏ డౌట్స్ ఉన్నా పైన కనపడుతున్న నంబర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.